వామ్మో, రోడ్డు మీద దొరికిన వస్తువే తీసుకుని రాకూడదు అనుకుంటే గోడలోని చూసారా ఎలా ఉందో చైను, ఇది దొరికింది తీస్తారు. గోడలోని ఉంది ఏమిటి అని ఆలోచించుకుంటా ఏం చక్కగా అది తీసుకొని తన గర్ల్ ఫ్రెండ్కి అయితే ఒక వ్యక్తి ఇస్తారు. ఆ తరువాత ఏమయ్యింది తెలుసుకుందామా? స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంటి నెంబర్ 13 హౌస్. ఈ ఇంటిలోకి ఎవ్వరు వెళ్ళినా తిరిగి ప్రాణాలతోనైతే రారు. అయితే అందులోని దెయ్యం ఉందా ఏమిటుంది అది తెలుసుకుందామా? అయితే ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఇల్లు కట్టించినప్పుడట అంతా బాగానే కడతారట. కానీ అతనికి ఏదో చిన్న ప్రాబ్లం వల్ల నెల రోజులైతే ఆపేస్తారట. కానీ తిరిగి వచ్చేసరికి అక్కడ గోడ అయితే కట్టుంటుంది. ఇదేమిటి, నేను ఆపేసాను కదా, అప్పుడైతే ఇక్కడ గోడ అయితే పెట్టలేదు, కానీ ఇప్పుడు గోడ ఉందేమిటి అని అంటారు. అయితే పని వాళ్ళని పిలిచి అడుగుతారు. ఏమో సార్, మేమైతే వేరే పనిలోకి వెళ్ళిపోయాము, కానీ మేము ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారి అయితే వారం అయి ఉంటుంది, చూసేసరికి అక్కడ గోడ అయితే మూసుంది అంటాడు. ఏమిటి ఈ గోడ ఎందుకు ఇలాగా అడ్డుగా ఉంది, దీని గురించి ఏదైనా తెలుసుకోవాలి అంటారు. ఎందుకు సార్ దీని గురించి తెలుసుకోవడం, మీకే కదా కొద్దిగా ఖర్చు మిగిలింది, గోడ వచ్చిందిగా, కట్టేద్దాం ఫుల్గా హౌసు అనేసి అంటారు. సరేరా కట్టేద్దాం అనేసి ఇంకా ఫుల్గా కట్టేస్తారు హౌస్ని. కట్టేసి అద్దెకి ఇవ్వబడను ఇంటి నెంబర్ 13 అని పేపర్లో వేస్తారు. పాపం ఒక కొత్త జంట అయితే వచ్చి దిగుతారు. దిగిన రోజే తెల్లవారయ్యేసరికి చనిపోయి కనిపిస్తారు. ఆ ఇంట్లోకి పని వాళ్ళు కావాలన్నారు కదా అని ఒకరైతే వస్తారు. చూసేసరికి ఇద్దరు పీక కోసుకొని చనిపోయి ఉంటారు. వెంటనే ఆ వ్యక్తి గట్టిగా అరవడంతో చుట్టుపక్కల వస్తారు. ఇదేమిటి, దిగి నిన్నేగా దిగారు, ఇవాళ ఏంటి ఇలా చనిపోయారు అని అనుకుంటారు. తర్వాత అదంతా క్లీన్ చేసి మళ్ళీ వేరే వాళ్ళు అద్దెకి దిగుతారు. వాళ్ళు కూడా అదే పొజిషన్లో పీక కోసుకొని చనిపోతారు. ఇలాగా 7 నంబర్స్ వాళ్ళు దిగుతారు. ఇంకా ఈ ఇల్లు ఎవరికి అద్దెకి ఇవ్వకూడదు అని బోర్డు అయితే పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోతారు. పాపం తను ఎన్నో లక్షలు పెట్టి కట్టుకున్న ఇల్లు ప్రాణం ఉసూరుమంటుంది. అలాగా 10 సంవత్సరాల వరకు వదిలేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది, ఇక్కడ ఏ ప్రాబ్లం లేదు అని మళ్ళీ ఆ బోర్డు అయితే తీయించేసుకొని ఇల్లు అద్దెకి ఇవ్వబడను అంటారు. అప్పుడు ఒక అమ్మాయి ఆ ఇంటికైతే అద్దెకి వస్తుంది.
వచ్చాక తను ఆ ఇంట్లో ఉండి తను ఎక్కడైనా ఫోటో పెడదాము దేవుడి ఫోటో అనేసి ఇప్పుడు ఏ గోడ కట్టి స్పెషల్గా వచ్చిందో ఆ గోడకి మేక్ అయితే కొడుతుంది. కొట్టేసరికి అక్కడైతే చిన్న హోల్లాగా పడిపోతుంది. ఇదేంటి హోల్గా ఉంది అని ఒక చిన్న కత్తి లాంటిది పట్టుకొని లోనికి పెట్టి ఇలా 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 గొలుకుతుంది. అలా గొలికేసరికి చేతికి ఏదో కరిచినట్లు అనిపించి వెంటనే లాగుతుంది. ఆ లాగేసరికి దాంతోపాటు ఒక చైన్ అయితే బయటకు వస్తుంది. వచ్చాక చెయ్యికి రక్తం చూసుకుంటుంది. కింద చాకుతో పాటు అక్కడ ఒక చైన్ అయితే దొరుకుతుంది. ఆ చైన్ అయితే చాలా బాగుంటుంది. ఈ చైన్ ఏమిటి అసలు ఇక్కడ హోలు ఇలాగ అయ్యింది అని ఆలోచనలో పడుతుంది. ఇలాగ ఆలోచనలోని పడుతూ ఉండేసరికి తన బాయ్ ఫ్రెండ్ అయితే వస్తారు. వచ్చి చైను గోడలోంచి బాగానే దొరికింది కదా, ఇంకెందుకు ఈ ప్రాబ్లము, ఈ చైను నీకే నేను గిఫ్ట్గా ఇస్తున్నాను అనుకో అనేసి పాపం ఆ అమ్మాయికి మెడలోనైతే ఈ చైను వేస్తారు. వేసాక వీళ్ళు సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ డ్యాన్సులతోని పార్టీ చేసుకుంటారు. అలా పార్టీలు చేసుకొని వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి అయితే పడుకుంటుంది. పడుకునేసరికి ఆ కన్నంలో నుంచి కళ్ళు అలాగా చూస్తూ ఉంటూ కళ్ళు అన్నట్లు ఉంటుంది. ఆ అమ్మాయి పడుకొని తులుక్కుమని లేస్తుంది. ఎవరు అలా అరిచారు అని చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ కన్నంలోనైతే కళ్ళులో నుండి ఒక పక్షి కనిపిస్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్తుంది, చూస్తుంది. ఏమిటి ఇది, ఇదేదో భయంకరమైన ప్లేస్లా ఉంది, నేను వెంటనే వెళ్ళిపోవాలి అని తను వెళ్ళిపోవడం చూస్తుంది. అంతే, పీకైతే కోసేస్తారు. అయితే ఈ సంగతి మళ్ళీ మరుసటి రోజు చూసిన వాళ్ళు ఈ అమ్మాయి పీక కోసుకొని చనిపోతుంది. మీకు ఈ హౌస్ ఎవరికి అద్దెకి ఇవ్వకూడదనేగా ఇక్కడ పెట్టాము, ఇప్పుడు చూడండి మరొక అమ్మాయి ఎలా చనిపోయిందో. కానీ ఈ అమ్మాయి వచ్చి 4-5 రోజులు అయ్యింది కదా, పర్వాలేదు అనుకున్నాను, కానీ ఇలా ఎందుకు చనిపోయిందో అర్థం కావట్లేదు. ముందు ఆ హౌస్లోకి వెళ్ళి మనందరూ చూద్దాము అనేసి అనుకుంటారు. అయితే వీళ్ళందరూ ఒక స్వామీజీని తీసుకొని ఆ ఇంటికి అయితే వెళ్తారు. వెళ్ళి చూస్తారు. చూసేసరికి ఈ ఇల్లు గోడ ఇది మీరు కట్టించింది కాదు కదా. అవును, మేము కట్టించింది కాదు, కానీ ఇది ఎలా వచ్చిందో మాకైతే తెలియటం లేదు అనేసి అంటారు. సరే అయితే అని తను కళ్ళు మూసుకొని ముందు స్టోరీ అంతా ఆలోచించి చెప్తారు. ఈ గోడ కట్టింది మీరు కాదు, వేరే వాళ్ళు. ఒక అమ్మాయిని చాలా దారుణంగా చంపేస్తారు. చంపేసి ఆ అమ్మాయిని అలా గోడలోనే పెట్టి చుట్టూ గోడ అయితే కట్టేశారు.
అయితే ఆ అమ్మాయిని ఇలా ఉంటుండగా ఒక వ్యక్తి అయితే మీకు తెలియకుండా ఇంటిలోనే వచ్చి పెయింట్ వేయదామనుకున్నాడు. తన గర్ల్ ఫ్రెండ్కి బర్త్డే ఈ ప్లేస్లో చేద్దామని అనుకొని ఈ ప్లేస్ బాగుంది రూము అనేసి ఆ రూమ్కి పెయింట్ అయితే వేశారు. వేసి అక్కడ పెయింట్కి వేసాక తను అక్కడ మేకు కొట్టబోయేసరికి అక్కడైతే హోలు వచ్చింది. హోలు వచ్చేసరికి అందులోనైతే చెయ్య పెట్టి ఏంటి ఈ హోలు బయటికి ఏమైనా వెళ్తుందా అని చెయ్యి పెట్టి చూస్తాడు. చూసేసరికి తనకి ఒక చైన్ అయితే దొరుకుతుంది. ఆ చైను తీసేసరికి తన గర్ల్ ఫ్రెండ్కి అయితే ఆ చైన్ ఇస్తాడు. తను ఆ చైన్ వేసుకున్న వెంటనే ఇంకా తను కళ్ళంతా తెల్లగా అయిపోతాయి. ఇంకా నోరు పెద్ద చాపుకొని గట్టి కరుస్తూ అక్కడ ఉన్న చాకుతోని తన పీక కోసేసుకుంటుంది. కోసుకొని ఈ చైను వల్లే ఇలా జరిగిందని ఆ చైను తీసి వెంటనే ఆ హోల్లోకి ఆ అబ్బాయి విసిరేసి అక్కడ ఇటుకబడ్డ అది పెట్టేసి చుట్టూ మూసేస్తారు. మూసి తన గర్ల్ ఫ్రెండ్ని పట్టుకుని బయటకైతే వెళ్ళిపోతాడు. అది జరిగిన సంగతి. మీకు తెలియక ఇది కట్టేశారు మొత్తం. అప్పుడే పూజలు చేసి ఇవి చేస్తే అవుదును అంటారు. కానీ మరి గోడలో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి పొజిషన్ ఏమిటి? ఈ గోడను పగలగొట్టాలి, అందులో ఉన్న అమ్మాయి బాడీని మీరు చేయవలసినవన్నీ చేసేయండి, ఆమె ఆత్మ విముక్తి కలుగుతుంది, ఇంకా ఈ ఇంటిలో దిగిన వాళ్ళకి ఎవ్వరికి ఏమీ అవ్వదు అని చెప్తారు. మాకు భయం వేసింది, ఆ పని ఏదో మీరే చేయండి స్వామీజీ. సరే అయితే అని తను అక్కడే హోమం అంతా ఏర్పాటు చేసుకుని మంత్రాలన్నీ చదువుతారు. అలా చదువుతూ ఆ గోడని అంతా పగల కొట్టేస్తారు. అక్కడ ఆ అమ్మాయి బోన్స్తోని చైన్తో పడిపోయి ఉంటుంది. ఆ అమ్మాయిని అలాగే తీసుకెళ్ళిపోయి చేయవలసినవన్నీ చేసాక ఆ అమ్మాయి ఆత్మ విముక్తి కలిగి తన లోకానికి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఆ ప్లేసులోని గోడ మళ్ళీ ఏర్పరిచి అక్కడ దేవుడి ఫోటోలు అయితే పెట్టి రెంట్కి ఇస్తారు. దిగడానికి చాలామంది భయం పడుతూ ఉంటారు. ఈలోగా స్టూడెంట్స్ వచ్చి దిగుతారు. వాళ్ళు బాగానే ఉంటారు. అయితే వాళ్ళకి రెంట్కి కూడా తక్కువకి ఇచ్చి ఆ ఇల్లు అద్దెకిస్తారు. ఇలా నెలలు గడిచిపోతూ ఉంటాయి. వీళ్ళు చదువుకోవడానికి వచ్చి 4 years అయిపోయి వెళ్ళిపోతారు. ఎవ్వరికి ఏమీ అవ్వదు. ఇంకా ఆ ఇంటిలోనైతే అందరూ దిగుతారు, హ్యాపీగా ఉంటారు. ఈ ఇంటి నెంబర్ 13 స్టోరీ మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను.
చూసారా ఫ్రెండ్స్, తన ఏదో రెంట్ లేకుండా బర్త్డే పార్టీ ప్లేస్లో చేసేద్దాం అనుకొని చేద్దామని చూశారు. పోనీ చేసినా ఊరుకోవచ్చు కదా. గోడలో దొరికిన చైన్ తీసుకొని గర్ల్ ఫ్రెండ్కి అయితే ఇచ్చాడు. అది తప్పేగా. రోడ్డు మీద దొరికిన చైన్ దొరికితేనే మనం తీసుకెళ్తే ఏమవుతుందనా భయం. ఇంకా గోడలో దొరికిన చైన్ తీసుకొని తన గర్ల్ ఫ్రెండ్ ప్రాణాలు పోగొట్టుకునేలా చేశారు. పోనీ అలా చేసింది ఊరుకోవచ్చు కదా. అక్కడ ఇటుక బెడ్డ పెట్టి చక్కగా మళ్ళీ మూసేసి పారిపోయాడు. అదే అది అలా వదిలేస్తే ఆ హోలుని చూసి ఇంకేదైనా వీళ్ళు ఆలోచించుకొని ఉందురు కదా, ఎన్ని ప్రాణాలు నిలుదును. మళ్ళీ ఆ వ్యక్తి వచ్చి చెప్పొచ్చు కదా, ఎటో పారిపోయారు.